అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. వాస్తు ప్రకారం ఇంటిలో పెంచుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మొక్కలు లేదా వృక్షాలు ఏమైనా తెలుసుకుందాం. ఇంటిలో వాస్తు ప్రకారం మనకి కలిసి రావడానికి పెంచుకోవాల్సినటువంటి వృక్షాలలో, మొక్కలలో దానిమ్మ, నిమ్మ వంటివి దిష్టి దోషాలు తొలగడానికి పెంచుకోమని, అరటి, మామిడి వంటివి శుభ శుభాలు కలగడానికి పెంచుకోవాలని, పితృదేవతల అనుగ్రహం కోసం పనస చెట్టు వంటివి పెంచుకోవాలని, ఇదే కాకుండా మనకి ఇంటిలో అవకాశం ఉన్నటువంటి వారు ముఖ్యంగా నిమ్మ చెట్టు, దానితో మనకి ముఖ్యంగా నీమ్ ట్రీ అని ఏదైతే అంటారో ఇలాంటి వృక్షాలన్నీ కూడా పెంచుకోవాలని మాత్రం తెలియజేస్తున్నాను.